ఇది చాలా అందమైన మరియు గమనించదగిన విషయం. ప్రతి మనిషి పుట్టిన జన్మ నక్షత్రం ప్రకారం ఆయన వ్యక్తిత్వం, ఆలోచన ధోరణి, పనిచేసే విధానం, ధైర్యం, సహనం, నిర్ణయశక్తి, భవిష్యత్తు వృత్తి మార్గం అన్నీ ప్రభావితం అవుతాయి. కొందరు నక్షత్రాలు స్థిరమైన ఉద్యోగాలకు అనుకూలం. మరికొందరు మాత్రం స్వతంత్రంగా వ్యాపారం, సృజనాత్మక రంగాలు లేదా సేవా రంగాలు చేపట్టినప్పుడు మాత్రమే ఎదుగుతారు. ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలను ఆధారంగా తీసుకుని ఏ నక్షత్రాలు ఎటువంటి ఉద్యోగాలు చేపట్టకూడదు, ఎటువంటి రంగాల్లో వారికి మంచి ఫలితాలు వస్తాయి అన్నది వివరంగా చూద్దాం. అశ్విని నక్షత్రం తప్పకుండా దూరంగా ఉండవలసిన ఉద్యోగాలు: ప్రభుత్వ పద్ధతులు, చాలా నియమాలున్న ఉద్యోగాలు, రొటీన్ ఆఫీస్ పనులు. మంచి ఫలితాలు: medical, health care, sports, travel రంగాల్లో గొప్ప స్థానం. వీరు స్పీడ్, ఉత్సాహం ఉన్నవారు. భరణి నక్షత్రం దూరంగా ఉండాలి. జడత్వం ఎక్కువగా ఉన్న ప్రభుత్వ రంగాలు, నిర్జీవమైన పనులు. మంచి ఫలితాలు: Administration, police, law, management, fashion రంగాలు. కృత్తిక నక్షత్రం దూరంగా ఉండాలి. కఠినమైన లేదా శ్రమతో కూడిన మానవ సేవా ఉద్యోగాలు. మంచి ఫలితాలు: సైన్యం, పోలీస్, ఫుడ్ ఇండస్ట్రీ, ట్రైనింగ్ లేదా టీచింగ్ రంగాలు. రోహిణి నక్షత్రం దూరంగా ఉండాలి. ఆఫీసు, రొటీన్, స్తబ్దత కలిగించే ఉద్యోగాలు. మంచి ఫలితాలు: కళలు, fashion, film, real estate, design రంగాల్లో అద్భుతంగా ఎదుగుతారు. మృగశిర నక్షత్రం దూరంగా ఉండాలి. అధిక ఒత్తిడి ఉన్న మిలిటరీ, సర్వీస్ ఉద్యోగాలు. మంచి ఫలితాలు: Research, travel, education, technology, writing. Arudra నక్షత్రం దూరంగా ఉండాలి. రాజకీయాలు, అధిక ప్రతిష్ఠా సంబంధ రంగాలు. మంచి ఫలితాలు: సైన్స్, రీసెర్చ్, మెకానికల్, టెక్నాలజీ రంగాలు. పునర్వసు నక్షత్రం దూరంగా ఉండాలి. సేల్స్ లేదా పోటీ ఎక్కువగా ఉన్న ఉద్యోగాలు. మంచి ఫలితాలు: సోషల్ సర్వీస్, ఎడ్యుకేషన్, కౌన్సెలింగ్ రంగాలు. పుష్యమి నక్షత్రం దూరంగా ఉండాలి. అతి రిస్క్ ఉన్న వ్యాపారాలు లేదా మార్కెటింగ్ ఉద్యోగాలు. మంచి ఫలితాలు: ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకింగ్, మేనేజ్మెంట్. ఆశ్లేష నక్షత్రం దూరంగా ఉండాలి. అధిక సున్నిత భావాలతో సంబంధం ఉన్న ఉద్యోగాలు. మంచి ఫలితాలు: సైకాలజీ, మెడికల్, కౌన్సెలింగ్, జ్యోతిష్య రంగాలు.
ముఖ నక్షత్రం దూరంగా ఉండాలి. సాధారణ ఉద్యోగాలు, డిపెండెంట్ రోల్స్. మంచి ఫలితాలు లీడర్షిప్, అడ్మిషన్, రాజకీయాలు, చారిటబుల్ ఆర్గనైజేషన్. పూర్వ ఫాల్గుని దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే పనులు. మంచి ఫలితాలు ఆర్ట్స్, మ్యూజిక్, ఫ్యాషన్, ఎంటర్టైన్మెంట్ రంగాలు. ఉత్తర ఫాల్గుని దూరంగా ఉండాలి. వ్యాపార, రిస్క్ ఎక్కువ ఉన్న రంగాలు. మంచి ఫలితాలు ప్రభుత్వ, ఎడ్యుకేషన్, సోషల్ సర్వీస్. హస్త నక్షత్రం దూరంగా ఉండాలి. నిరంతరం ఒత్తిడి ఉన్న కార్పొరేట్ ఉద్యోగాలు. మంచి ఫలితాలు హస్తకళలు, ఎడ్యుకేషన్, హెల్త్, మానవ సేవా రంగాలు. చిత్తా నక్షత్రం దూరంగా ఉండాలి. స్తబ్దత కలిగిన రొటీన్ పనులు. మంచి ఫలితాలు ఆర్కిటెక్చర్, ఫిల్మ్, ఆర్ట్, రీసెర్చ్ రంగాలు. స్వాతి నక్షత్రం దూరంగా ఉండాలి. నిర్బంధితమైన లేదా బాస్ అధీన పనులు. మంచి ఫలితాలు బిజినెస్, మార్కెటింగ్, ఫ్రీలాన్స్ రంగాలు. విశాఖ నక్షత్రం దూరంగా ఉండాలి. స్థిరమైన కానీ కష్టమైన ప్రభుత్వ ఉద్యోగాలు. మంచి ఫలితాలు మేనేజ్మెంట్, మోటివేషనల్ రంగాలు. అనురాధ నక్షత్రం దూరంగా ఉండాలి. రాజకీయాలు, పోటీ రంగాలు. మంచి ఫలితాలు బ్యాంకింగ్, పబ్లిక్ సర్వీస్, సోషల్ రంగాలు. జ్యేష్ఠ నక్షత్రం దూరంగా ఉండాలి. సర్వీస్ ఉద్యోగాలు, ఇతరుల ఆధీన పనులు. మంచి ఫలితాలు అడ్మిన్, లా, ఆర్గనైజేషన్ హెడ్డింగ్ రంగాలు. మూలా నక్షత్రం దూరంగా ఉండాలి. స్తబ్దత కలిగిన క్రమబద్ధమైన పనులు. మంచి ఫలితాలు రీసెర్చ్, మెడికల్, స్పిరిచువల్ రంగాలు. పూర్వాషాఢ దూరంగా ఉండాలి. బాస్ ఆధీన ఉద్యోగాలు. మంచి ఫలితాలు ఎడ్యుకేషన్, క్రియేటివ్, సొంత వ్యాపార రంగాలు. ఉత్తరాషాఢ దూరంగా ఉండాలి. చిన్న వ్యాపారాలు, రిస్క్ పనులు. మంచి ఫలితాలు ప్రభుత్వ, మేనేజ్మెంట్, రక్షణ రంగాలు. శ్రవణ నక్షత్రం దూరంగా ఉండాలి. అజ్ఞానం, అవినీతి ఉన్న రంగాలు. మంచి ఫలితాలు ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్, మ్యూజిక్ రంగాలు. ధనిష్ట నక్షత్రం దూరంగా ఉండాలి. సర్వీస్ రంగాలు, బాస్ ఆధీన ఉద్యోగాలు. మంచి ఫలితాలు బిజినెస్, మ్యూజిక్, ఎంటర్టైన్మెంట్ రంగాలు. శతభిష నక్షత్రం దూరంగా ఉండాలి. సేల్స్, మార్కెటింగ్. మంచి ఫలితాలు మెడికల్, రీసెర్చ్, టెక్నాలజీ రంగాలు. పూర్వభాద్రపద నక్షత్రం దూరంగా ఉండాలి. రిస్క్ రంగాలు, రాజకీయాలు. మంచి ఫలితాలు సాహిత్యం, ఆధ్యాత్మికత, రీసెర్చ్. ఉత్తర భాద్రపద నక్షత్రం దూరంగా ఉండాలి. వ్యాపార ఒత్తిడి రంగాలు. మంచి ఫలితాలు సేవా రంగాలు, రీసెర్చ్, ఎడ్యుకేషన్.
రేవతి నక్షత్రం దూరంగా ఉండాలి. పోటీ రంగాలు, అధిక ఒత్తిడి ఉద్యోగాలు. మంచి ఫలితాలు హెల్త్, ఎడ్యుకేషన్, ఆధ్యాత్మిక సేవా రంగాలు. మొత్తానికి ప్రతి నక్షత్రానికి తగిన వృత్తి ఉంటేనే జీవితం స్థిరంగా ఉంటుంది. జన్మ నక్షత్రానికి విరుద్ధంగా ఉండే ఉద్యోగాలు చేస్తే మానసిక ఒత్తిడి, స్థిరత్వం లోపం, నిరుత్సాహం వస్తాయి. అందుకే నక్షత్ర లక్షణాలను గుర్తించి వాటికి సరైన దానిని ఎంచుకోవడం అత్యంత శ్రేయస్కరం. Please subscribe my channel and like this video, comment your opinion.